రాష్ట్రమంతా ఓట్లున్న ఇంత హడావిడి ఉంటదో ఉండదో గాని బై ఎలక్షన్లు వస్తే మాత్రం అబ్బో పార్టీల పరుగులు, లీడర్ల ఆరాటాలు చిన్నగుండవబ్బా. మీటింగ్లు పెడతారు, ప్రచారాల రథాలు తిప్పుతారు, గల్లీ గల్లీకి పోతారు, గడప గడప దొక్కుతారు, గదులు పట్టుకొని బతిలాడతారు మాకే ఓట్లేయాలని. అగో అట్లనే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ల ముచ్చట్ల కూడా కార్యకర్తల ప్రచారాలు, పెద్ద లీడర్ల మీటింగ్లతోని జోరుగా నడుస్తుందబ్బా.
మూడు పార్టీల కన్నా ఇప్పుడు జూబ్లీ హిల్స్ మీదనే. ఎట్టన్నా గెలిచి సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలని కారు పార్టీ వాళ్ళు, పట్నంలో ఒక్క సీట్ అన్నా గెలవాలని అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు, పట్నం నడిబొడ్డులో గెలిచి కాషాయం జెండా ఎగిరేసి ఎనిమిదిని తొమ్మిది చేయాలని పువ్వు పార్టీ వాళ్ళు గుంపు నెంబడేసుకుని గల్లీల పొంటి తిరుగుడు, గడప గడపకు పోయి ఓట్లు అడుగుడు, గదవలు పట్టుకొని బతిలాడు. లీడర్ల ఆరాటాలే కాదు, ఆర్భాటాలే కాదు. ఓ రోకు కార్యకర్తలు పోటీలు నిలబడ్డ క్యాండిడేట్లు బజార్లు పంచుకొని ప్రచారాలు చేస్తుంటే పార్టీ పెద్ద తలకాయలేమో జూబ్లీ హిల్స్ సీట్ ఎట్ట గెలవాలనేది దాని మీద మీటింగుల మీద మీటింగులు పెడుతున్నారు లీడర్లను విలువనంపుకొని. ఇప్పటికే ఓ నలభై మందితో స్టార్ క్యాంపెయినర్లను రంగంలోకి దింపిన కార్ పార్టీ పెబ్బ కేసీఆర్ సారు ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కాడికి ముఖ్యమైన వాళ్ళను విలువనంపుకొని ముచ్చట్లు చెప్పిండు ఎట్టెట్ట ప్రచారం చేయాలనేది దాని మీద. రోడ్డు షోలు, సడకుల మీద మీటింగులు, కుల సంఘాలతోని మంతనాలు జోరుగుండాలనేది కార్ పార్టీ వాళ్ళ పిలాని అనుకుంటున్నారు చాలా మంది. అంతేకాదు బాపు కూడా వస్తాడట ప్రచారానికి. అంటే గట్టిగానే నజరేసిరు అన్నట్టు జూబ్లీ హిల్స్ సిట్టింగ్ సీట్ మీద. ఇటు పువ్వు పార్టీ వాళ్ళు, అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా? వాళ్ళ తరీకల వాళ్ళు జోరుగా చేస్తూనే ఉన్నారు ప్రచారాలు. పట్నం సీట్ను పోనీయొద్దని గట్టి పట్టు మీదనే ఉన్నారు. అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు ఏకంగా వాడకో ఇన్ఛార్జిని పెట్టుకుని పొట్టు పొట్టు ప్రచారాలు. మంత్రులు ఎమ్మెల్యేలంతా జూబ్లీ హిల్స్లోనే ఉంటున్నారు, జూబ్లీ హిల్స్లోనే తిరుగుతున్నారు ఎట్టన్నా గట్టెక్కియాలని. ప్రచారాల సంగతి అట్టుంచురు గాని బై ఎలక్షన్లు అంటేనే మీటింగ్ల మీద మీటింగులు పెట్టుడాయే, వరాల జల్లు కురిపించుడాయే. మరి ఈ పారికి జూబ్లీ హిల్స్ మీద ఎన్నెన్ని వరాలు కురుస్తాయో, ఎవరెవరు ఎన్నెన్ని వరాలు ఇస్తారో చూడాలే.